రాజేష్, కిరణ్ ఇద్దరు ఫ్రెండ్స్ అర్ధరాత్రి రాజస్థాన్లో ఉన్న గుడికి వెళ్ళారు. ఆ గుడి ప్రత్యేకత ఏంటంటే ఆ గుడిలో అర్ధరాత్రి వరకు పూజలు జరుగుతాయి. చెడు ప్రభావం ఏమున్నా అక్కడ తొలగిపోతుందని నమ్ముతారు. వీళ్ళిద్దరు ఆ గుడికి వెళ్ళగా కిరణ్ పూజ చేయించుకుని వస్తుండగా దిష్టి తీసి పడేసిన నిమ్మకాయని తొక్కాడు. ఇదంతా చూసిన రాజేష్ వెళ్ళు మరొక దిష్టి తీయించుకుని రా అని చెప్పగా కిరణ్ అదేం పట్టించుకోకుండా కారు ఎక్కాడు. కారు వెళ్తూ ఉండగా సడన్ గా ఒక ట్రక్ వచ్చి కారుని ఢీకొంది. కారు బోల్తా పడడంతో ఇద్దరు ప్రాణాలతో బయటపడ్డారు. ఇదంతా రాజేష్ వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి చెప్పగా అర్జెంటుగా ఏ బస్సు ఉంటే ఆ బస్సు ఎక్కి వెళ్ళిపోండి అని చెప్పాడు. వీళ్ళ డాడీతో వీడియో కాల్ మాట్లాడుతుండగా కిరణ్ భుజం మీద ఏదో ఉన్నట్టు ఫీల్ అవుతున్నాడు. తను ఎందుకో దగ్గుతున్నాడు. అడిగితే మెడంతా నొప్పిగా ఉందంటున్నాడు. సడన్ గా ఉన్నట్టుండి రాజేష్ కిరణ్ ఫోటో తీసుకుందామని ఫిక్స్ అయ్యారు. తీసుకుని ఫోటో తీస్తుండగా ఆ కెమెరాలో చూడగా షాక్ అయ్యాడు రాజేష్. ఎందుకంటే కిరణ్ మెడ మీద ఒక భయంకరమైన పిశాచి దెయ్యం కూర్చుని ఉంది. అంతేకాకుండా నొప్పి తెలియకుండా తన వెనకాల భాగం మొత్తం తినేస్తుంది. ఇదంతా చూసిన రాజేష్ ఫ్రెండ్ని వెంటనే ఆ బస్సు దింపించి మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్ని తీసుకుని అదే గుడిలో పూజ చేయించి అక్కడి నుంచి బయటపడ్డారు.